మీరు చూడండి, ఎవరైనా తన పనులు తాను చేసుకుంటూ చనిపోతే అందరూ వాణ్ణి అదృష్టవంతుడురా అంటారు. అలాంటి స్థితి మనకి ఎప్పుడు వస్తుంది అంటే అవసరం లేనప్పుడు మన ఇంద్రియాలకు విశ్రాంతినిచ్చినప్పుడు. మీరు అనుకోవచ్చు, మన ఇంద్రియాలకు విశ్రాంతిని మనం ఎలా ఇస్తాము అని. మరి ఆ మార్గమే బ్రహ్మర్షి పత్రి గారు మనకు అందించారు. అదే శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఈ శ్వాస మీద ధ్యాస ఉంచినప్పుడు మన బాహ్యేంద్రియాలేమి పనిచెయ్యవు. అంటే కళ్ళు కానీ, నోరు కానీ, శరీరం కానీ, చేతులు కానీ, కాళ్ళు కానీ ఏదీ పనిచేయదు. అంతేకాదు, అంతర ఇంద్రియమైనటువంటి అంటే మనసు కానీ పనిచేయదు. అంటే ధ్యానంలో మనం మనసుకు కూడా విశ్రాంతిని ఇవ్వగలుగుతాం. ఇది శ్వాస మీద ధ్యాస ఉంచినప్పుడే ఆ పని చేయగలం. అంచేత ఎప్పుడు ఖాళీ దొరికినా కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస ఉంచాలి. మన సమస్త ఇంద్రియాలకు విశ్రాంతినివ్వాలి. వాటిని ఎప్పుడూ శక్తివంతంగా ఉంచాలి. కానీ ప్రస్తుతం గైడింగ్ మెడిటేషన్ ఎక్కువ చేస్తున్నారు. ఈ గైడింగ్ మెడిటేషన్ లో కళ్ళు మూస్తారు కానీ మనసు మూయరు. మనసు పనిచేస్తూనే ఉంటుంది. మనసుకు విశ్రాంతినివ్వరు. అంచేత సమస్త ఇంద్రియాలకు విశ్రాంతినివ్వకపోవడం వల్ల భవిష్యత్తులో నష్టపోవడం జరుగుతుంది. అంచేత పత్రి గారు చెప్పినటువంటి శ్వాస మీద ధ్యాస ఉంచితే వయసు పెరగచ్చు కానీ ఇంద్రియాల శక్తి యథావిధిగా ఉంటుంది. వారి పనులు వారు చేసుకోగలుగుతారు. చూపు తగ్గదు, ఆలోచనా శక్తి తగ్గదు, మాట స్పష్టత కోల్పోరు, చేతులు కాళ్ళు యథావిధిగా పనిచేస్తాయి. తన పనులు తాను చేసుకుంటూ శరీరాన్ని వదిలేస్తారు. అందుచేత ఎవరైతే శ్వాస మీద ధ్యాస ఉంచుతారో వృద్ధాప్యంలో మంచం మీద పడతామనే భయం ఉండదు. జీవించి ఉన్నప్పుడు అన్నిటినీ బాగా ఉపయోగించుకోగలుగుతారు. మరణించే సమయంలో కూడా అన్నీ పని చేస్తూ శరీరాన్ని వదులుతారు. అందుకే పత్రి గారు ఏమంటారంటే, 5 నిమిషాలు ఖాళీ దొరికితే 5 నిమిషాలు కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస ఉంచమంటారు. 15 నిమిషాలు ఖాళీ వస్తే 15 నిమిషాలు శ్వాస మీద ధ్యాస ఉంచమంటారు. ఆయన ఇంకా ఏమంటారంటే, నువ్వు బస్సులో ప్రయాణిస్తున్నావు, ఇంకా గంట టైం ఉంది, హాయిగా కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస ఉంచమంటారు. అప్పుడు నీకు ప్రయాణము గడిచిపోతుంది, నీ ఇంద్రియాలకు శక్తి పెరుగుతుంది, ఆ విశ్వశక్తి కూడా మనకి వస్తుంది. అలాగే మనం రైల్లో ప్రయాణిస్తున్నా ఖాళీ ఆ ప్రయాణంలో శ్వాస మీద ధ్యాస ఉంచి కూర్చోవాలి. ఎక్కడ ఖాళీ దొరికినా అక్కడ కూర్చుంటూ ఉండాలి. అదే పత్రి గారు చెప్తారు. అంచేత వృద్ధాప్యంలో మంచం మీద పడతామేమో అననే భయం అవసరం లేదు. మరి ఆ సమస్య నుంచి మనల్ని బయట పడేసేదే ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం. చాలా మంది ఏముంది కళ్ళు మూసుకుంటే అనుకుంటారు, కానీ అన్నీ మనకి లభిస్తాయి. ఎన్నో లాభాలు మనం పొందగలుగుతాం. అంత గొప్పది ఈ శ్వాస మీద ధ్యాస.